హాయ్ మాస్టర్స్, అందరికీ divine morning. Welcome to JPS Wisdom. Friends, మనము థయూబా గ్రహయాత్ర అనేటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని అయితే తెలుసుకుంటున్నాము. అందులో థర్డ్ ఎపిసోడ్ ధరణి తలంపై తొలి మానవుడు అనేటువంటి ఎపిసోడ్లో కొన్ని విశేషాలు నిన్న తెలుసుకున్నాము. ఈరోజు మరికొన్ని విశేషాలను తెలుసుకుందాము. నక్షత్ర మండలంలో కేంద్రంగా ఉన్నటువంటి మన భూమిని పోలినటువంటి మరొక గ్రహం బకరాటిని. ఈ గ్రహం ఎంతో అద్భుతంగా సైంటిఫిక్గా ఎదిగినప్పటికీ వారి యొక్క అజ్ఞానం వల్ల ఎలా ఆ గ్రహ నాశనానికి కారణమయ్యారు, వారిని వారు ఎలా అంతం చేసుకున్నారు, అలాగే ఈ భూమి మీదకి వారు ఎలా రాబడ్డారు, అక్కడి నుంచి వాళ్ళు తెచ్చుకున్నటువంటి వారి యొక్క జంతుజాలం కావచ్చు, మొక్కలు కావచ్చు, వాటి గురించి కొన్ని విషయాలను అయితే మనం తెలుసుకున్నాము. అలాగే మిషెల్ గారు ఒక సందేహం కూడా వ్యక్తపరిచారు, అక్కడి నుంచి తెలుసుకుందాం మాస్టర్స్. అయితే మీరేం చెప్తున్నారు తావో, భూమిపై మొట్టమొదటి మానవుడు నలుపు మరి పసుపు మేని ఛాయవారనా? మరైతే నేను ఇంత తెల్లగా ఎలా వచ్చాను అని నిన్న అడిగారు. నెమ్మది మిషెల్, నెమ్మది, అంత తొందరపడవద్దు. నిజానికి భూమిపై మొదటి మానవులు నలుపు మరి పసుపు జాతీయులే. అయితే వారు ఎలా వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు, ఏ విధంగా జీవనం కొనసాగించారో కాస్త నన్ను వివరించని. భౌతికంగా వారు సాఫల్యం చెందినా తమ ఉన్నతమైన సమావేశ మందిరాలను నిర్మించుకోవటాన్ని విస్మరించలేదు. అక్కడే తమ సంస్కృతిని వారు సాధన చేసేవారు. వారికి ఒక సంస్కృతి ఉందా? అవును, వారంతా టారియోనీలు. అంటే మీ భూమిపై ప్రస్తుతం ఉన్న హిందువులు లామాయిస్టుల మాదిరిగా. వారికి పునర్జన్మలపై విశ్వాసం ఉంది. ఆ ఇరు దేశాల మధ్య సుదూర ప్రయాణం ఉంది. భూమిపై కొన్ని ప్రాంతాలను లోతుగా అన్వేషించడానికి ప్రయత్నించటంలో ఇరు జాతులు చేతులు కలిపారు. తత్ఫలితంగా దక్షిణ ఆఫ్రికా కొన మీద నేటి కేప్ ఆఫ్ గుడ్ హోప్ దగ్గర నలుపు పసుపు జాతీయుల మిశ్రమం బృందం ఓనాడు ఆఫ్రికాలో ప్రవేశించింది. అప్పటి నుంచి ఆఫ్రికా స్వల్పంగా మార్పుకు లోనైంది. సహారా కాకుండా అప్పుడు ఈశాన్య ప్రాంతం మరి ఎర్ర సముద్రం ఈ విధంగా లేవు. అయితే అది మరో కథ, దాని గురించి తర్వాత తెలుసుకుందాం. అలా అన్వేషిస్తుండగానే వారు భూమికి వలస వచ్చి అప్పటికి 3 శతాబ్దాల కాలం గడిచిపోయింది. అంటే 300 సంవత్సరాలు అయిపోయింది. ఆఫ్రికాలో కొత్తగా ఏనుగు, జిరాఫ్ మరి గేదెలను కనుగొన్నారు. అలాగే వారు ఇదివరకెన్నరూ ఎరుగని కొత్త పండు టమోటాను కనుగొన్నారు. నేడు మీకు తెలిసిన టమోటాను ఊహించుకోకండి మిషెల్. అవి చిన్న ద్రాక్ష పండు పరిమాణంలో చాలా పుల్లగా ఉండేవి. పసుపు జాతి వారు వారికి గల గొప్ప నైపుణ్యం వల్ల ఎన్నో శతాబ్దాలుగా వాటిని అభివృద్ధి చేయడానికి కృషి చేస్తూ సరిగా వరి వంగడాలకు మళ్ళే నేడు మనకు సుపరిచితమైన టమోటాలు తీర్చిదిద్దారు. వారు అరటి చెట్లను చూసి చూడడంతోనే అంతే ఆశ్చర్యానికి లోనయ్యారు. ఆఫ్రికన్ అరటిపళ్ళు చూడటానికి తాము దిగుమతి చేసుకున్న మొక్కలను పోలి ఉన్నా అకారణంగా అవి వారి ప్రయత్నాలను వమ్ము చేస్తూ పెద్ద గింజలతో నిండి తినదగినవిగా లేవు. ఈ ఆఫ్రికా సాహసయాత్ర నుంచి 50 మంది నలుపు, 50 మంది పసుపు జాతీయులు ఏనుగులు, టొమాటోలు, మరెన్నో ముంగిసలతో సహా తిరిగి వచ్చారు. ఇక్కడే వారు ఒక చిన్న పొరపాటు చేశారు మాస్టర్స్. వారు త్వరలోనే ముంగిస పాము యొక్క ప్రాణాలకు శత్రువని తెలుసుకున్నారు. దురదృష్టవశాత్తు తమకు తెలియకుండానే భయంకరమైన వైరస్, అదే నేటి ఎల్లో ఫీవర్ కారక జీవిని కూడా వెంట తెచ్చారు. అతి స్వల్ప కాలంలో లక్షలాది మంది ప్రజలు ఈ అనారోగ్యం ఎలా వ్యాపించింది అన్న విషయం తమ వైద్య నిపుణులు కూడా తెలుసుకోకముందే దుర్మరణం పాలయ్యారు. అది ప్రధానంగా దోమకాటుతో వ్యాప్తి చెందడం వల్ల, మరి భూమధ్యరేఖ ప్రాంతంలో వాటిని అరికట్టే శీతాకాలం లేకపోవటం వల్ల విజృంభించిన దోమలతో ఆస్ట్రేలియాలోని నల్లజాతీయులు ఎంతగానో బాధపడ్డారు. నిజానికి పసుపు జాతి వారితో పోల్చితే వీరు 4 రెట్లు అధికంగా బాధితులయ్యారు. బకరాటినిపై పసిమి మేనిఛాయ వారు రోగ నిర్ధారణ మరి వైద్య రంగంలో ఎల్లప్పుడూ ఉన్నతంగానే ఉండేవారు. అయినప్పటికీ ఈ అంతుచిక్కని వ్యాధికి పరిష్కారమైన నివారణ మార్గాన్ని, ఔషధాన్ని కనుగొనడానికి ఎన్నో సంవత్సరాల కాలం పట్టింది. ఈలోగా వందలాది వేలాది మంది భయంకరమైన వ్యాధితో మరణించారు. ఎట్టకేలకు పసుపు జాతి వారు తయారు చేసిన టీకా నల్లవారికి తక్షణమే అందుబాటులోకి వచ్చి ఆ ఇరు జాతుల స్నేహానుబంధాలను శక్తివంతం చేసే సంకేతంగా చిరస్మరణీయంగా నిలిచిపోయింది.
నల్లవారు శారీరకంగా ఎలా ఉండేవారు చూడటానికి అని మిషెల్ అడుగుతున్నారు. బకరాటిని నుంచి వలస వచ్చినప్పుడు సుమారు 230 సెంటీమీటర్ల ఎత్తులో ఉండేవారు. వారి స్త్రీలు కూడా అంతే పొడవు ఉండేవారు. అంటే దాదాపు 7 నుంచి 8 అడుగుల పొడవు ఉండేవారు. వారు నిజంగా ఒక అందమైన జాతివారు. పసుపు వారు తక్కువ ఎత్తులో అంటే సగటున ఓ పురుషుడు 190 సెంటీమీటర్లు, స్త్రీ 180 సెంటీమీటర్ల ఎత్తు ఉండేది. అంటే వీళ్ళు 5.5 నుంచి 6.5 వరకు ఉండేవారు. కానీ నేటి నల్ల జాతీయులు కూడా వారి వారసులే అన్నారు కదా, మరి వీరెందుకు ఇంత చిన్నగా తక్కువ ఎత్తులో ఉంటున్నారు? గురుత్వాకర్షణ మిషెల్. బకరాటిని మీద కంటే మీ భూమిపై గురుత్వాకర్షణ అధికంగా ఉండటం వల్ల క్రమంగా రెండు జాతుల పరిమాణం తగ్గిపోసాగింది. ఇబ్బందుల్లో ఉన్న ప్రజలకు సహాయపడగలమని మీరు ఇదివరకు తెలిపారు కదా, మరి ఎల్లో ఫీవర్ వ్యాప్తి చెందినప్పుడు మీరు ఏ విధమైన సహాయం ఎందుకు చేయలేదు? మీరు కూడా టీకాను తయారు చేయలేకపోయారా? మేము సహాయపడగలము. మీరు మా గ్రహాన్ని సందర్శించినప్పుడు మా సంభావ్యతలను, శక్తి సామర్థ్యాలను గ్రహించగలరు. అయితే మేము జోక్యం చేసుకోనిది ఎందుకంటే మేము అనుసరించే కార్యక్రమంలో అది లేదు. నేను ఇదివరకే మీకు తెలిపాను, పదే పదే దాన్ని పునరావృతం చేయలేను. మేము ఇప్పటి వరకు కొన్ని నిర్దిష్ట పరిస్థితుల్లోనే సహాయపడతాము. వాటిని అధిగమించి చేసే ఎలాంటి సహాయానికైనా మా నియమాలు నిషేధిస్తాయి. అంటే వీరు విశ్వ నియమాలకు అనుగుణంగా వర్క్ చేస్తారు మాస్టర్స్. నేను మీకు ఒక సులువైన ఉదాహరణనిస్తాను. చదువుకోవడానికి ప్రతిరోజు పాఠశాలకు వెళ్ళే ఒక చిన్నారిని ఊహించుకోండి. సాయంకాలం ఇంటికి తిరిగొచ్చాక హోంవర్క్ చేసుకోవడానికి ఆ చిన్నారి సహాయాన్ని అర్థిస్తాడు. ఆ తల్లిదండ్రులు కనుక తెలివైన వారైతే ఆ హోంవర్క్తో ప్రమేయం ఉన్న అంశాలను వివరించి అర్థం చేసుకోవడానికి సహకరిస్తే తనంతట తానుగా ఆ చిన్నారి పని పూర్తి చేసుకుంటాడు. అలా కాకుండా ఆ తల్లిదండ్రులు తన కోసం హోంవర్క్ చేసి పెడితే ఇక అతను నేర్చుకునేదేముంది? అవునా? మీకు ఇది ఇంతకుముందే తెలిసినా తర్వాత తెలుసుకుంటారులే. మీరు మీ భూమిపై ఉన్నది కూడా ఎలా జీవించాలి, బాధకు లోను కాకుండా ఉండటం ఎలా, ఎలా మరణించాలి అన్నవి నేర్చుకోవడానికే. మరీ ముఖ్యంగా వీలైనంతగా ఆధ్యాత్మికంగా ఎలా ఎదగాలి అనేవి తెలుసుకోవడానికే. తావోరి మీతో సంభాషించేటప్పుడు మనం ఈ విషయాలు తిరిగి చర్చిద్దాం. నేను ఈ ప్రజల గురించి మరికొన్ని విషయాలు మీతో చెప్పాలి. వారు ఎల్లో ఫీవర్ సమస్యను అధిగమించి తమ మూలాలను ఈ నూతన గ్రహంపై వ్యాపింపజేశారు. ఒక్క ఆస్ట్రేలియా మాత్రమే కాక ప్రస్తుతం అంటార్కిటికాగా గుర్తించిన ప్రాంతం కూడా అధిక జనాభాతో అలరారింది. వాస్తవానికి ఆ రోజుల్లో అక్కడి వాతావరణం సమశీతోష్ణ స్థితిలో ఉండేది. న్యూగినియా కూడా జనసాంద్రతతో తులతూగింది. ఎల్లో ఫీవర్ ధాటికి నల్లజాతి వారి సంఖ్య 795 మిలియన్లకు పడిపోయింది. అంటార్కిటికా ఒక వాస్తవ ఖండమని నేను అనుకోలేదు. అంటే ఇప్పుడు మొత్తం ఐస్తో నిండిపోయింది కదా మాస్టర్స్. ఆ కాలంలో భూమి విభిన్న అక్షంపై తిరుగుతుండడం వల్ల అది ఆస్ట్రేలియాతో కలిసిపోయి ఇప్పటికన్నా చాలా వేడిగా ఉండేది. అంటార్కిటికా శీతోష్ణ స్థితి నేటి దక్షిణ రష్యాను పోలి ఉండేది. వాళ్ళు ఎప్పుడైనా తిరిగి బకరాటిని వెళ్ళి వచ్చేవారా? లేదు లేదు. భూమిపై స్థిరపడ్డాక ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ తిరిగి వెళ్ళకూడదని కఠిన నియమాలు చేసుకున్నారు. మరి వారి గ్రహానికి ఏం జరిగింది? అది ముందుగా ఊహించినట్లుగానే చల్లబడిపోయి ఎడారిలా అచ్చంగా అంగారకునిలాగా మారిపోయింది. మరి వారి రాజకీయ వ్యవస్థ మాటేమిటి? చాలా సులభం. ఒక గ్రామం లేదా జిల్లా నాయకుణ్ణి మూజువాణి పద్ధతి ద్వారా ఎన్నుకుంటారు. ఈ జిల్లా నాయకులు పట్టణ నాయకునితో పాటు 8 మంది ఆత్మజ్ఞానం, లోకజ్ఞానం, చిత్తశుద్ధి మరి మేధస్సు కలిగిన అత్యంత గౌరవనీయమైన వృద్ధ వ్యక్తులను ఎన్నుకుంటారు. వారు ఏనాడు ఓ కుటుంబం ఔన్నత్యం లేదా ఐశ్వర్యంపై ఆధారపడి ఎంపిక చేయరు. మరి అందరూ 45 నుంచి 65 సంవత్సరాల మధ్య వయస్సు గలవారే. పట్టణం లేదా ప్రాంతీయ ఓ ప్రాంతం 8 గ్రామాలు కలిగి ఉంటుంది. నాయకులు 8 మంది వృద్ధులను సంప్రదించాల్సి ఉంటుంది. ఎన్నుకున్న 8 మందిలో రహస్య బ్యాలెట్ ద్వారా కనీసం 7 ఓట్లు ఉంటేనే ఒకరు రాష్ట్ర మండలి సమావేశాల్లో తమ ప్రతినిధిగా ప్రాతినిధ్యం వహిస్తారు.
ఉదాహరణకు ఆస్ట్రేలియాలో 8 రాష్ట్రాలు ఉన్నాయి. ప్రతిదానికి 8 పట్టణాలు లేదా ప్రాంతాలు ఉన్నాయి. రాష్ట్ర మండలి సమావేశాల్లో ఒక్కో పట్టణం లేదా ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించే 8 మంది ప్రతినిధులు ఉంటారు. ఓ రాష్ట్ర మండలి సమావేశం ఆ ప్రభుత్వం ఎదుర్కొని దైనందిన సమస్యలతో సహా నీటిపారుదల, ఆసుపత్రులు, రోడ్డు రవాణా మొదలైనవన్నీ ఓ గొప్ప ఋషి అధ్యక్షతన చర్చించడం జరుగుతుంది. రోడ్లకు సంబంధించి నలుపు మరి పసుపు జాతుల వారిరువురు హైడ్రోజన్ మోటారుతో కూడిన చాలా తేలికైన వాహనాలను ఉపయోగించగా అవి నేలకు పైన ప్రయాణిస్తాయి. వ్యతిరేక అయస్కాంత మరియు వ్యతిరేక గురుత్వాకర్షణ శక్తి ఆధారంగా పనిచేసే ఆ రవాణా వ్యవస్థకు కృతజ్ఞతలు. అంటే వారు గాలిలోనే ప్రయాణించేవారు. మళ్ళీ రాజకీయ వ్యవస్థ గురించి మాట్లాడుకోవాలంటే ఒక పార్టీ లాంటి విషయాలకు తావుండేది కావు. ప్రతిదీ పూర్తిగా జ్ఞానం మరియు సమైక్యత యొక్క ఔన్నత్యం మీద మాత్రమే ఆధారపడేవి. దాన్ని ఏర్పాటు చేసే క్రమంలో సహనంగా వ్యవహరించడానికి సుదీర్ఘ అనుభవం వారికి 2 స్వర్ణ పదార్థాలు అవసరమని తెలిపింది. అదే నిజాయితీ మరి క్రమశిక్షణ. ఈ రెండు ఉంటే ఒక గ్రహం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది మాస్టర్స్. దివ్యలోకం అయిపోద్ది ప్రతి మనిషికి. నేను వారి ఆర్థిక సామాజిక వ్యవస్థ గురించి మరోసారి మాట్లాడతాను, కానీ ఇప్పుడు మాత్రం వారి న్యాయ వ్యవస్థ గురించి మీకు ఓ అవగాహన కల్పిస్తాను. ఉదాహరణకు ఓ దొంగ స్వచ్ఛందంగా నేరాన్ని అంగీకరించినట్లయితే తాను సాధారణంగా దొంగిలించడానికి ఉపయోగించిన చేతి వెనక భాగంలో ఎర్రటి వేడి ఇనుముతో ముద్ర వేయడం జరుగుతుంది. అంటే ఓ కుడి చేతి వాటం గల దొంగకు కుడి చేతిపై ముద్రిస్తారు. తదుపరి నేర ఫలితంగా ఎడమ చేతిని తెగ నరికేస్తారు. ఇది నాటి నుంచి అరబ్బులలో ఆచరణలో ఉంది. కాలంతో నిమిత్తం లేకుండా దీనిని అనుసరిస్తూనే ఉన్నారు అంటే అరబ్బులు. ఆమె లేదా అతను అప్పటికీ దొంగతనాన్ని కొనసాగిస్తే గనక కుడి చేతిని కూడా తెగనరికి నుదిటిపై ఏనాటికి చెరగని సంకేతాన్ని ముద్రిస్తారు. చేతులు లేకుండా ఆ దొంగ ఆహారం మరి అన్నిటికీ కుటుంబం మరియు బాటసారుల దయా జాలిపై ఆధారపడతాడు. ఎందుకంటే ఒక్కసారి దొంగ అని ముద్ర పడితే ఇక వారి జీవితం ఎంతో కష్టతరంగా పరిణమిస్తుందంటే అంతకన్నా మరణమే శరణ్యం అనిపిస్తుంది.
తత్ఫలితంగా ఆ దొంగ చౌర్యం అలవాటుగా మారిన అపరాధి జీవితం ఎలా ఉంటుందో చూపించే సజీవ ఉదాహరణగా మారుతాడు. చెప్పనవసరం లేకుండా దొంగతనం అనేది చాలా అరుదైన సంఘటనగా చెప్పవచ్చు. అది ఓ హంతకుడి విషయంలో అయితే ఇది మరీ మరీ అత్యంత అరుదైన సంఘటనే అనుకోండి. హత్యారోపణలు ఎదుర్కొనే నరహంతకుడులను ఓ ప్రత్యేక గదిలోకి తీసుకువెళ్ళి ఒంటరిగా వదిలిపెడతారు. తెర వెనుక మైండ్ రీడర్లను ఏర్పాటు చేస్తారు. అంటే ఏ వ్యక్తి అయితే టెలిపతి వంటి ఉన్నత మానసిక సామర్థ్యాలు కానుకగా కలిగి ఉంటాడో, అంతేగాక తన నిరంతర ప్రయత్నం ద్వారా కొంత కౌశల్యాన్ని పెంపొందించుకుంటాడో అతను ఈ ఆరోపణలు ఎదుర్కొంటున్న హంతకుడి ఆలోచనలకు సమీపంలో ఉంటూ వాటికి ఆటంకం కలిగిస్తారు. అది ఎలా సాధ్యం అని నువ్వు సందేహించవచ్చు. కానీ శిక్షణతో ఎవరి మనస్సునైనా 6 గంటల కాలం వరకు శూన్యం చేయొచ్చు. ఆ తర్వాత వివిధ సమయాల్లో ఆమె లేదా అతను ఊహించని విధంగా కొన్ని ప్రత్యేకమైన ముందుగానే నిర్దేశించిన శబ్దాలను వినిపించి తన ఏకాగ్రతకు భంగం కలిగిస్తారు. ముందు జాగ్రత్త చర్యగా 6 వేర్వేరు మైండ్ రీడర్లను ప్రవేశపెడతారు. ఇదే విధానం సాక్షుల విచారణ లేదా రక్షణ కోసం కూడా వర్తించబడుతుంది. అయితే అది కాస్త దూరంలో ఉన్న మరో భవనంలో జరుగుతుంది. ఒక్క మాట కూడా మార్పు లేకుండా వరుసగా 2 రోజుల్లో అదే ప్రక్రియ ఈసారి 8 గంటల పాటు పునరావృతం అవుతుంది. 4వ రోజున మనోపాఠకులంతా తమ సూచనలను 3 న్యాయమూర్తుల బృందానికి సమర్పిస్తారు. ఆ న్యాయమూర్తులు హత్యారోపణలు ఎదుర్కొంటున్న హంతకుడి కోసం సాక్షులతోనూ ముఖాముఖి నిర్వహించిన వారే. అక్కడ వ్యాజ్యాన్ని ప్రభావితం చేసే ఎలాంటి న్యాయవాదులు కానీ ధర్మాసనాలు కానీ ఉండవు. న్యాయమూర్తుల ఎదుట ఆ నిర్దిష్ట వ్యాజ్యం యొక్క పూర్వాపరాలు అన్నీ జతపరచబడతాయి. అందువల్ల నిందితుడు తన నేరాన్ని సంపూర్ణంగా అంగీకరిస్తాడు. ఎందుకని? అతనికి విధించే శిక్ష మరణమే మిషెల్. అయితే భయంకరమైన మరణం ఏమిటంటే ఆ హంతకుడిని సజీవంగా మొసళ్లకు ఆహారంగా విసిరిపారేస్తారు.
అదే అత్యాచారం లేదా మానభంగం విషయానికి వస్తే అది హత్య కన్నా కూడా నీచ నికృష్టంగా దారుణంగా పరిగణించి శిక్ష మరింత కఠినాత్మకంగా ఉంటుంది. ఆ అపరాధి శరీరం అంతా తేనెతో పూత చేసి చీమల పుట్టకు సమీపంలో ఓ గొయ్యి తవ్వి అతడిని భుజాల వరకు పాతిపెడతారు. మరణం అత్యంత ఆలస్యంగా 10-12 గంటల తర్వాత కానీ సంభవించదు. అందువల్ల మీరిప్పటికే అవగాహనకు వచ్చి ఉంటారు, ఆ రెండు జాతుల్లోనూ నేర శాతం అత్యల్పం లేదా నామమాత్రంగా ఉండేది. అసలు వారికి కారాగారాలు ఆవశ్యకతే లేదు. మీకు ఇదే మాత్రం క్రూరంగా అనిపించడం లేదా? ఓ 16 ఏళ్ల పిల్ల యొక్క తల్లిని ఉదాహరణగా తీసుకుందాం మిషెల్. ఆ పిల్ల అత్యాచారం హత్యకు గురైందనుకోండి, తన బిడ్డను కోల్పోయి బాధను భరించే కన్నా అలా జరగకుండా క్రూరమైన దారుణమైన శిక్ష ఉంటే మంచిది కదా. ఆమెను రెచ్చగొట్టి లేదా నష్టపరిహారం ఇప్పించినా ఆమె బాధపడాల్సిందే కదా. మరోపక్క నిందితుడు తన కర్మల వల్ల సంభవించే పర్యవసనాలను గుర్తెరిగి ఉండాలి. అందుకే అతడు ఘోరాతి ఘోరంగా శిక్షింపబడాలి. ఏదేమైనా నేను ముందే తెలిపినట్లుగా నేర ప్రవృత్తి అనేది మచ్చుకు కూడా లేదు. మతం గురించి చెప్పాలంటే ఆ రెండు జాతులు కూడా పునర్జన్మ సిద్ధాంతం పట్ల విశ్వాసంతో ఉండేవారు. అయితే వారి నమ్మకాలలో వచ్చిన వ్యత్యాసాల వల్లే వారు విభజించబడ్డారు. కొందరు పూజారులు లేదా మత గురువులు సందోహాన్ని తమ సారథ్యంలోని విభిన్న మతంలో చేరమని ప్రోత్సహించి దారి మళ్లించారు. నల్లజాతీయుల మధ్య అంకురించిన ఈ విభజనలు విధ్వంసకర పరిణామాలను ఎదుర్కొన్నాయి. చివరకు 5 లక్షల మంది నల్ల జాతీయులు తమ మతాచార్యుల పిలుపు మేరకు నేడు ఎర్ర సముద్రం ఉన్న ప్రాంతానికి తరలి వెళ్ళిపోయారు. అప్పట్లో అది ఎర్ర సముద్రంలో కాకుండా ఆఫ్రికా భూభాగంలో ఉండేది. వారంతా పల్లెలు, పట్టణాల నిర్మాణం చేపట్టి నేను ఇదివరకు మీకు వివరించిన అన్ని విధాల ఉత్తమమైన మరి సమర్థవంతమైన రాజకీయ వ్యవస్థను వదిలిపెట్టేసి ప్రభుత్వం యొక్క అధిపతులను తామే ఎన్నుకునేలా మతాచార్యులు నిర్ణయించుకున్నారు. దాంతో నాయకులు ఆ మత గురువులు ఆడించే తోలుబొమ్మల్లా తయారయ్యారు. ఇక అప్పటి నుంచి ప్రజలు నేటి వరకు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ మీకు తెలుసు కదా. అవినీతి, వ్యభిచారం, డ్రగ్స్ మాఫియా, మరి ఎన్నో విధాలైన అన్యాయాలు. ఇక పసిమి మేనిఛాయ వారి విషయానికి వస్తే వారు ఎంతో చక్కగా నిర్మాణాత్మకంగా ఉన్నారనుకోవచ్చు. స్వల్ప మతపరమైన వక్రీకరణలు జరిగినప్పటికీ మత గురువులు రాష్ట్ర వ్యవహారాల్లో జోక్యం చేసుకోలేదు. ఆఫ్రికాలోని వేర్పాటువాద నల్లజాతీయులతో పోలిస్తే పూర్తిగా భిన్నంగా వారు శాంతి మరియు సంపదలతో వర్ధిల్లారు. మరి ఆయుధాలకు సంబంధించి వారు ఎలాంటి ఆయుధాలను కలిగి ఉండేవారు? చాలా అసాధారణమైనవే. మరి సరళతే సంక్లిష్టత కన్నా ఉన్నతమైనదని అంటుంటారు కదా. సారీ మాస్టర్, చాలా అసాధారణమైనవే. మరి సరళతే సంక్లిష్టత కన్నా ఉన్నతమైనదని అంటుంటారు కదా, అది వీరి విషయంలో గొప్పగా పనిచేసింది. ఇరు జాతులు తమతో పాటు నేడు మనం లేజర్ ఆయుధాలుగా పేర్కొనే వాటిని తీసుకువచ్చారు. అంటే వారి గ్రహం నుంచే కొన్ని ఆయుధాలను తెచ్చుకున్నారు. ఈ ఆయుధాలు ఒక ప్రత్యేక బృందం యొక్క నియంత్రణలో ఉండేవి. మరి ఆ బృందం ఆయా దేశ నాయకుల ఆధీనంలో ఉండేవి. సాధారణ ఒప్పందం ద్వారా ప్రతి జాతి 100 మంది పరిశీలకులను విదేశాలకు పంపించి అక్కడే ఉంచేవారు. ఈ పరిశీలకులు తమ దేశం తరపున రాయబారులుగా, దౌత్యవేత్తలుగా విధులు నిర్వహిస్తూనే అదనపు ఆయుధాలు చేకూర్చుకోకుండా భరోసా ఇచ్చేవారు. ఈ వ్యవస్థ ఖచ్చితంగా పనిచేయడంతో శాంతి సామరస్యాలు దాదాపు 3550 సంవత్సరాల వరకు వెల్లివిరిశాయి. ఆఫ్రికాకు వలస వెళ్ళిన నల్లజాతీయులకు ఈ ఆయుధాలను తమతో తీసుకువెళ్లేందుకు అనుమతి లేకపోయింది. ఎందుకంటే వారు వేర్పాటువాద సమూహం కనుక. కొద్ది కొద్దిగా వారు ముందుకు జరుగుతూ చివరికి నేటి సహారా ఎడారి ఉన్న ప్రాంతమంతా ఆక్రమించారు. ఆ కాలంలో అది సమృద్ధి అయిన భూమి, మరి సమశీతోష్ణ వాతావరణంతో నెలకొని ఉండి ప్రకృతి సహజ సంపద మరియు వివిధ రకాల జీవరాశులతో కళకళలాడుతూ ఉండేది. ఒకప్పుడు సహారా ఎడారి అనేది చాలా అద్భుతమైన ప్రకృతి మాస్టర్స్. ఈ యొక్క అట్లాంటిస్ వాళ్ళు, లెమూరియన్స్ వరుస పెట్టి యుద్ధాలు చేసుకోవటం వల్ల అది సహారా ఎడారిగా మారిపోయింది.
మతాచార్యులు ఆలయాలు నిర్మించి అంగబలం, అర్ధబలం పట్ల తమ ఆకాంక్షలను నెరవేర్చుకోవాలని ప్రజలపై భారీగా పన్నులు విధించేవారు. ప్రజల్లో అంతవరకు ఏనాడూ ఎరుగని పేదరికం అప్పటి నుంచి ఆరంభమై రెండు విభిన్న తరగతులుగా ఏర్పడ్డారు. ధనవంతులు, నిరుపేదలు మరి మతాచార్యుల మొదటి కోవకు చెందినవారుగా ఉంటూ ఉంటూ కూడా పేదవారిని దోచుకునే వారికి సహాయం చేసేవారు. మతం విగ్రహారాధనగా పరిణమించి ప్రజలు శిల్పం లేదా కొయ్య బొమ్మలను భగవంతునిగా పూజించి వారికి బలులను సమర్పించేవారు. అయితే ఇది కూడా ఇంతకు పూర్వం ఏనాడూ లేదు. విగ్రహారాధన, బలి సమర్పించడం అన్నది మానవులు ఖచ్చితంగా చేయాలని పట్టుబట్టేవారు. అంటే ఈ యొక్క విరుద్ధమైన చర్యలు ఈ ఆఫ్రికా నుంచే మొదలయ్యాయి అన్నమాట. వేర్పాటువాదం తొలినాళ్లలో పూజారులు ప్రజలను సాధ్యమైనంత అజ్ఞానులు, మూర్ఖులుగా ఉంచడానికి శాయశక్తులా కృషి చేశారు. సంవత్సరాల తరబడి వారి భౌతిక, మానసిక స్థాయిల ఎదుగుదలను అణగదొక్కినందువల్ల వారిపై ఆధిపత్యం చెలాయించడంలో పట్టు సాధించారు. వేర్పాటుకు ప్రేరణనిచ్చిన సంస్కృతి లేదా ధర్మం కన్నా కొత్తగా ఆవిర్భవించి అభివృద్ధి చేసిన మతంలో ఏ ఔన్నత్యము లేకపోయినప్పటికీ ప్రజలను నియంత్రించడానికి అది బాగా ఉపయోగపడింది. మానవుడు నివసిస్తున్న గ్రహాలు లేదా స్థలంలో నిమిత్తం లేకుండా అతని జీవిత ప్రధాన లక్ష్యం తన ఆధ్యాత్మికతను పెంపొందించుకోవడం అని విశ్వనియమాలు ఘోషిస్తున్నాయి. ఈ పూజారులు దేశమంతటిని అసత్యాలతో మభ్యపెట్టి, అజ్ఞానంతో కుళ్ళబెట్టి ఈ ప్రాథమిక నియమాన్ని ఉల్లంఘించారు. మేము ఆ సమయంలో జోక్యం కల్పించుకోవడానికి ముందు ఆ పూజారులకు చివరి అవకాశం ఇచ్చి చూద్దామని టెలిపతి మరి స్వప్నాల ద్వారా మేము ఆ మహామాత మతాచార్యుణ్ణి సంప్రదించాము. మానవుల బలి సమర్పణలను తక్షణం నిలిపివేసి ప్రజలను ఉత్తమ ధర్మపదంలో పయనింపజేయాలి. మనిషి యొక్క భౌతిక అస్తిత్వం ఆధ్యాత్మిక అభివృద్ధి కోసమే. మేము చేస్తున్నవన్నీ విశ్వ నియమాలను ఉల్లంఘించడమే అని తెలియజేశాము.
మీరు చేస్తున్నవన్నీ విశ్వ నియమాలకు ఉల్లంఘించడమే అని తెలియజేశాం. ఆ మహామతాచార్యుల వారికి ముచ్చెమటలు పట్టి గడగడలాడిపోయి ఆ మర్నాడే తన పూజారులందరినీ పిలిపించి తన స్వప్న వృత్తాంతాన్ని తెలియపరిచాడు. విన్నవారిలో కొందరు నమ్మక ద్రోహం తలపెడుతున్నాడని ఆరోపించారు. ఇంకొందరు వార్ధక్య ప్రభావం అని సూచించారు. మరికొందరు భ్రమ భ్రాంతి అయి ఉంటుందని అనుమానించారు. ఎన్నో గంటలు చర్చించాక చివరికి ఈ మండలిని ఏర్పాటు చేసిన 15 మంది పూజారుల్లో 12గురు తమ మతాన్ని సంరక్షించుకోవడానికి, ప్రజల విశ్వాసాలను ప్రోత్సహించడానికి, ప్రతీకారేచ్ఛ గల దేవుళ్ళ యొక్క భూమిపై ఉన్న ప్రతినిధులను ఎదుర్కోవడానికి తాము సంకల్పించిన మత సిద్ధాంతాలకు కట్టుబడి ఉండటమే ఆదర్శప్రాయమని నిశ్చయించేవారే తప్ప ఆ మహామతాచార్యులు స్వప్నంలో విన్న ఒక్క పదాన్ని కూడా వారు విశ్వసించలేదు. ఓకే మాస్టర్స్, ఈ పార్ట్ ఇంకా కాస్త ఉంది, రేపు ఫినిష్ చేసుకుందాము. ఓకే మాస్టర్స్, శ్రద్ధగా విన్నందుకు thank you so much.